కర్నూలు జిల్లాలో కూటమిలో మంటలు చల్లారడం లేదు. ఎమ్మిగనూరు మంత్రాలయంలో టీడీపీతో మిత్రపక్షాలు ఢీకొట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎమ్మిగనూరు టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వరరెడ్డికి వ్యతిరేకంగా బీజేపీ జనసేన మద్దతుతో మురహరిరెడ్డి నామినేషన్ వేశారు. నాగేశ్వరరెడ్డి బీజేపీకి ఓట్లెక్కడ ఉన్నాయంటూ అవమానించారని ఆ పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి నేతల తీరుతో క్యాడర్ అయోమయ స్థితిలో పడింది. మరోవైపు రేపు లేదా 25న మంత్రాలయం బీజేపీ అభ్యర్థిగా మేరీమాత అనే దళిత మహిళతో నామినేషన్ వేయించే అవకాశం కనిపిస్తోంది. కర్నూలు జిల్లాలో కూటమిలో మంటలు చల్లారడం లేదు. ఎమ్మిగనూరు మంత్రాలయంలో టీడీపీతో మిత్రపక్షాలు ఢీకొట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ live లో ఉన్నారు. చంద్రశేఖర్,
Thank you Swathi. Kurnool జిల్లాలో మిత్రపక్షాలే శత్రుపక్షాలుగా మారాయి. కూటమిలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. ప్రధానంగా ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో టీడీపీ బీజేపీ మధ్య భగ్గుమంటున్నాయి. ఇప్పటికే ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థి పైన BJP incharge Murahar Reddy nomination వేశారు. రేపు లేదా 25వ తేదీ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా బీజేపీ అభ్యర్థిగా దళిత మహిళ మేరీమాతను నామినేషన్ వేయించాలని ఇప్పటికే నిర్ణయించారు. ఇక్కడ ప్రధానంగా రెండు పక్షాల మధ్య వైరుధ్యం ఉంది. ఎమ్మిగనూరులో మొదటి నుంచి కూడా టీడీపీ బీజేపీ నేతలకు అట్లాగే జనసేన నేతలకు మొదటి నుంచి మంచి సంబంధాలు లేవు. అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఎమ్మిగనూరులో బీజేపీకి జనసేనకు ఓట్లు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ అవసరం లేదని టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి అవమానించారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. చంద్రబాబు ప్రజాగళం సభ ఎమ్మిగనూరులో నిర్వహిస్తే ఆ సభకు ఆహ్వానించకపోవడాన్ని కూడా అవమానంగా బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఆ తర్వాత రెండు జనసేన బీజేపీ ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మిగనూరులో టీడీపీ అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డికి సహకరించకూడదని నిర్ణయించాయి. అంతేకాకుండా నిన్న బీజేపీ అభ్యర్థిగా మురహర్ రెడ్డి ఎమ్మిగనూరులో నామినేషన్ కూడా వేశారు. ఫ్రెండ్లీ కంటెస్ట్ అనుకోవచ్చు, లేక తీవ్ర పోటీ అనుకోవచ్చు, తాము ఖచ్చితంగా బరిలో ఉంటామని మురహర్ రెడ్డి చెబుతున్నారు. ఇక మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే అక్కడ బీజేపీ నేత మురహర్ రెడ్డి కూడా మంత్రాలయంలో బీజేపీ అభ్యర్థి బరిలో ఉంటారని స్పష్టం చేశారు. మేరీమాత అనే దళిత మహిళను అక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని నిర్ణయించారు. ఇప్పటికే అక్కడ టీడీపీ అభ్యర్థిగా రాఘవేంద్ర రెడ్డి, వైసీపీ అభ్యర్థిగా బాలనాగిరెడ్డి అభ్యర్థులుగా ఉన్నారు. ఇక్కడ దళిత మహిళను పోటీ చేయించి బీజేపీ సత్తా చూయిస్తామని పురుషోత్తం రెడ్డి చెబుతున్నారు. మొత్తం ఈ కూటమిలో విభేదాలు దాదాపు 2 వారాలకు పైగా మంటలు ఎగిసిపడుతున్నా ఆ రెండు పార్టీల నుంచి రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ప్రయత్నాలు జరిగినట్టు కనిపించడం లేదు. అయితే మంత్రాలయంలో మాత్రం పోటీకి తొందరపడవద్దని పురుషోత్తం రెడ్డికి బీజేపీ నేతలు చెప్పినట్టు తెలుస్తోంది. ఎమ్మిగనూరు విషయంలో మురహర్ రెడ్డి ఏమాత్రం తగ్గడం లేదు. ఎందుకంటే జనసేన బీజేపీకి ఓట్లు లేనప్పుడు, తమ అవసరం లేదనుకున్నప్పుడు తాము ఎందుకు పోటీ చేయకూడదు, ఎందుకు టీడీపీకి సహకరించాలనేది వారి ప్రశ్న. రాష్ట్ర స్థాయిలో కూడా పెద్దగా ప్రయత్నాలు జరిగినట్లేదు. అయితే ఈ మొత్తం వ్యవహారం కూటమిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఎమ్మిగనూరు మంత్రాలయంలో తెలుగుదేశం కార్యకర్తలకు కావచ్చు, బీజేపీ జనసేన కార్యకర్తలకు కావచ్చు, ఏ విధంగా ఏం చేయాలన్నది కూడా పాల్పోవడం లేదు. ఒకవైపు రెండు పక్షాలు మిత్రపక్షాలుగా ఉండి వారే పోటీ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూటమిలో రోజు రోజుకి మరింత భిన్నమైన వాతావరణం నెలకొంది. వైసీపీ కంటే కూడా టీడీపీనే ఎక్కువగా శత్రుపక్షంగా బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఎమ్మిగనూరులో రాష్ట్ర స్థాయి నేతలు చెప్పినా సరే మురహర్ రెడ్డి వినే పరిస్థితి కనిపించడం లేదు. ఫ్రెండ్లీ కంటెస్ట్ గా తాను పోటీ చేస్తానని ధీమాతో ఉన్నారు. ఇక మంత్రాలయం నియోజకవర్గంలో కూడా బీజేపీ నేత పురుషోత్తం రెడ్డితో మాట్లాడినప్పుడు దళిత మహిళ మేరీమాతను తమ అభ్యర్థిగా ప్రకటిస్తున్నాం, ఇక్కడ ఖచ్చితంగా పోటీ చేసి తీరుతామని వారు చెబుతున్నారు. మొత్తం కూటమిలో గందరగోళ పరిస్థితి నెలకొంది. రెండు నియోజకవర్గాల్లో టీడీపీకి ఇది నష్టం కలిగించే వాతావరణం కూడా ఉంది. Swathi.
Right Chandrasekhar, thank you.